Lavanya Raj Tarun వ్యవహారంలో ప్రముఖంగా వినిపించిన పేరు మస్తాన్ సాయి. మస్తాన్ సాయినే లావణ్యకు డ్రగ్స్ సరఫరా చేసేవాడని, ఆయనతోనే ఆమె చాలా కాలం సహజీవనం చేసిందని రాజ్ తరుణ్ ఆరోపణలు చేశాడు. అలాగే హైదరాబాద్లోని వరలక్ష్మి టిఫిన్ డ్రగ్స్ కేసులో కూడా మస్తాన్ సాయి, లావణ్య నిందితులుగా ఉన్నారు. లావణ్యకి మస్తాన్తో ఎఫైర్ ఉందని రాజ్ తరుణ్తో పాటు రాజ్ తరుణ్కి స్నేహితుడైన శేఖర్ బాషా కూడా చెప్తున్నాడు. వాళ్ళిద్దరికీ ఎఫైర్ ఉందని, ఇద్దరూ కలిసి మాదక ద్రవ్యాలు సేవించడంతో పాటు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తుంటారని, రాజ్ తరుణ్ ఇంట్లో ఇద్దరూ కలిసి ఉన్నారని, ఒక దశలో రాజ్ తరుణ్ని ఇద్దరూ కలిసి వేధిస్తూ ఉంటారని శేఖర్ బాషా ఆరోపించాడు. అప్పటి నుంచే ఎవరి మస్తాన్ సాయి అనే చర్చ మొదలైంది. అదే సమయంలో పలుమార్లు Masthan Sai audio clips leak అయ్యాయి. కానీ అతడి ఆచూకీ మాత్రం లభ్యం కాలేదు. అయితే తాజాగా విజయవాడ పోలీసులు మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నారు. అతను ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లు పోలీసులు ఆధారాలు సైతం రాబడుతున్నారు. పోలీసులు అతని కాంట్రాక్టర్లపై దృష్టి పెట్టారు. మస్తాన్ సాయి ఎవరెవరికి డ్రగ్స్ సప్లై చేశాడు, అలాగే సినిమా వాళ్ళతో ఉన్న పరిచయాల కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మస్తాన్ సాయి ఫోన్లో అనేక మంది అమ్మాయిల వీడియోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మస్తాన్ సాయి అనే వ్యక్తి డ్రగ్స్ బిజినెస్ను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని గుర్తించారు. హైదరాబాద్లోని వరలక్ష్మి టిఫిన్స్ ఇటీవల ఢిల్లీ నుంచి డ్రగ్స్ తెస్తున్న నిందితుడిగా ఉన్న మస్తాన్ సాయిని గుర్తించారు. మస్తాన్ సాయి ఫోన్లో చాలామంది అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లు గుర్తించారు. పలువురు అమ్మాయిలు ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి బ్లాక్ మెయిల్ చేస్తున్నట్లు గుర్తించారు. మస్తాన్ సాయి ఫోన్లో ఆడియోలపై ఆరా తీస్తున్న పోలీసులు వారిని ఎలా ట్రాప్ చేశారో తెలుసుకుంటున్నారు. ఏపీ, తెలంగాణకి చెందిన అమ్మాయిలను టార్గెట్గా చేసుకొని మస్తాన్ సాయి మోసం చేస్తున్నట్లు గుర్తించారు. సినిమా అవకాశాలు, ఇతర ప్రలోభాలకు గురిచేసి మస్తాన్ సాయి అమ్మాయిలను వంచినట్లుగా భావిస్తున్నారు. ఈ క్రమంలో లావణ్య కూడా మస్తాన్ సాయి ట్రాప్లో పడినట్లుగా తెలుస్తుంది. మస్తాన్ సాయితో కలిసి డ్రగ్స్ తీసుకోవడం ప్రారంభించిన తర్వాతనే లావణ్య దూరమైందని, డ్రగ్స్ తీసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా వినలేదని రాజ్ తరుణ్ మీడియా సమావేశంలో చెప్పారు. లావణ్య కూడా మస్తాన్ సాయితో పరిచయం ఉందని చెప్పింది. కానీ అంతకు మించి పెద్దగా వివరాల జోలికి వెళ్ళలేదు. లావణ్య వ్యవహారం ముదరడంతో తన కోసం పోలీసులు వెతుకుతున్నారని తెలిసిన తర్వాత మస్తాన్ సాయి అజ్ఞాతంలోకి వెళ్లారు. అయితే డ్రగ్స్ బిజినెస్ మాత్రం మానలేదు. డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ గుంటూరు రైల్వే స్టేషన్లో దొరికినట్లు దొరికి తప్పించుకున్నాడు. కానీ తర్వాత పోలీసులు నిఘాకు దొరికిపోయాడు. విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇక మస్తాన్ సాయి కుటుంబ నేపథ్యం కూడా ఆశ్చర్యపరుస్తుంది. గుంటూరు నగరపాలెం మస్తానయ్య దర్గా నిర్వాహకుడి కుమారుడే ఈ మస్తాన్ సాయి. డ్రగ్స్ కేసులో పోలీసులు వెంబడిస్తుండటంతో దర్గాలోనే తలదాచుకుని ఉండగా పోలీసులు రంగంలోకి దిగి అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి అరెస్టుతో డ్రగ్స్ తీసుకున్న వారిపై టెన్షన్ మొదలైంది. ఎప్పుడేం జరుగుతుంది, తర్వాత అరెస్ట్ ఎవరు అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మస్తాన్ను హైదరాబాద్ పోలీసులకు అప్పగించి తర్వాత అసలు సినిమా మొదలవుతుందనే రచ్చ పెద్ద ఎత్తునే జరుగుతుంది. మరోవైపు త్వరలోనే కీలక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశాలుగా ఉన్నాయని టాక్ నడుస్తుంది. అటు వరలక్ష్మి డ్రగ్స్ కేసు, ఇటు రాజ్ తరుణ్ కేసు. ఈ అరెస్టుతో దాదాపు ఓ కొలిక్కి వచ్చేస్తుందని పోలీసులు అంచనా వేస్తున్నారని సమాచారం. అయితే మస్తాన్ ఫోన్లో ఎనిమిది వందలకు పైగా అమ్మాయిల న్యూడ్ వీడియోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. ఒక కంపెనీలో టెక్నికల్ టీంతో జాబ్ చేస్తూ మస్తాన్ సాయి తన ఇంట్లో సీక్రెట్ కెమెరాలు పెట్టుకొని ఈ దారుణాలకి పాల్పడుతున్నట్లు నిర్ధారించారు. తన ఇంటికి వచ్చే అమ్మాయిల వీడియోలు రహస్యంగా చిత్రీకరించి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేస్తూ లొంగదీసుకున్నట్లు తెలిపారు. బెడ్రూమ్లో సీక్రెట్ కెమెరాలు ఫిక్స్ చేసి మస్తాన్ తన ప్రైవేట్ వీడియోలు తీస్తాడని లావణ్య కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయాలు బయటపడ్డాయి. మరి ఈ కేసులో ముందు ముందు ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయి అనేది చూడాలి.